అమ్మవారి గుడిలో దర్శనం చేసుకోవటం, అంతకంటే ముందు విఘ్నేశ్వర ఆలయం కూడా వెళ్ళి ఏ విఘ్నాలు లేకుండా మంచి చేయటానికి విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో ఎన్నికల్లో దిగపోతా ఉన్నాం కాబట్టి నేను కేశినేని చిన్ని గారు ఇద్దరం కూడా దర్శనం చేసుకొని భగవంతుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారిని కోరుకున్నాం. ఆ విధంగా రేపటి నుంచి ఈరోజు ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని రేపటి నుంచి నియోజకవర్గం మొత్తం తిరగటానికి ప్రారంభిస్తూ ఉన్నాం. ఆ విషయం అంతకు మించి ఈరోజు మాట్లాడటానికి అంతకంటే ఏం లేదు. మంచి చేయటానికి ఎప్పుడూ కూడా అమ్మవారి భగవంతుడు ఆశీస్సులు ఉంటాయని నమ్ముతాను నేను. అది
పార్టీ కార్యాలయం పెడతారా సార్ కాన్స్టిట్యున్సీ?
పార్టీ కార్యాలయం భవానీపురంలో ఆల్రెడీ పెట్టాం, ఇప్పుడు అక్కడికే వెళ్తా ఉన్నాం. ఓకే,
సార్, పేద ప్రజలకు పింఛన్ రాకుండా అడ్డుకున్న దుర్మార్గులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అని చెప్పి కేశినేని నాని మాట్లాడు.
అవి రాజకీయాలయ్యా. ఇప్పుడు అతను మాట్లాడే వాటికి నేను అర్థం లేని మాటలు అవి. అతని స్థాయికి మమ్మల్ని దించొద్దు దయచేసి.
సార్ అలాగే లోకల్ నాన్ లోకల్ మీద కూడా మాట్లాడుతున్నారు కేశినేని నాని గారు.
వాటన్నిటికీ ఇప్పుడు లోకలా నాన్ లోకల్ అనేది, నేను పుట్టింది ఇక్కడ 20 కిలోమీటర్ల దూరంలో పుట్టాను, ఇక్కడ నాకు అన్నీ ఉన్నాయి. ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అందరూ భారతదేశ పౌరులే. ఓకే, నమస్కారం.